విశాఖ అనకాపల్లి జిల్లాలో ఇటీవల కాలంలో జరుగుతున్న ఫార్మా కంపెనీల ప్రమాదాల నివారణకు ప్రభుత్వం అన్ని పటిష్ట చర్యలు తీసుకోవాలని ప్రముఖ ఉద్యమకారుడు జెటి రామారావు డిమాండ్ చేశారు. విశాఖ నగరంలోని పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలు పాటించని విషయాలపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసన చేపట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ విశాఖలో జీ ట్వంటీ ఇన్వెస్టర్ల సదస్సు తదితర వాటిని ఏర్పాటు చేసి పరిశ్రమలను ఆహ్వానిస్తున్నారే తప్ప ప్రస్తుతం ఉన్న పరిశ్రమల్లో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నా కనీసం పట్టించుకోవడం లేదని, ఈ ప్రమాదాల ఘటనపై విచారణ చేపట్టాలన్నారు.
విశాఖలో జీ ట్వంటీ సదస్సు, ఇన్వెస్టర్ల సమ్మిట్ ఏర్పాటు చేసి పరిశ్రమలని ఏర్పాటు చేస్తాం, ఇన్వెస్టర్లు రండి అని చెప్పి పెద్ద ఎత్తున గ్రీన్ కార్పెట్ పెడితే కొన్ని పరిశ్రమలు వచ్చాయి. తదనంతర కాలంలో హైదరాబాద్ నుంచి తరిమేసిన కొన్ని పరిశ్రమలు విశాఖ పరిసర ప్రాంతాల్లో వచ్చాయి. అయితే ఇన్వెస్టర్లేమో ఢిల్లీలో ఉంటున్నారు, హైదరాబాద్లో ఉంటున్నారు, మేనేజర్లు అందరూ హైదరాబాద్లో ఉంటున్నారు. ప్రజలు ప్రాణాలు, కార్మికుల ప్రాణాలు కోల్పోయేది మాత్రం విశాఖపట్నం, అనకాపల్లి వాసులు. ఇవాళ వాళ్ళు ఏంటంటే ఇన్వెస్టర్లు వాళ్ళు లాభాలు మాత్రమే చూస్తున్నారు. రైతులు ఎనభై శాతం భూములు త్యాగం చేస్తున్నారు, వారు ప్రాణాలు త్యాగం చేస్తున్నారు, ఆస్తులు త్యాగం చేస్తున్నారు, ఇళ్ళు త్యాగం చేస్తున్నారు. కనీసం ఉపాధి అవకాశం వచ్చేటప్పటికి ఇరవై శాతం కూడా వాళ్ళకి గౌరవం ఇవ్వట్లా. అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, లేదా పరిశ్రమలో ఉన్న పెద్దలు కానీ, యాజమాన్యాలు వీళ్ళందరూ కూడా భద్రత మీద ఇరవై శాతం కూడా వాళ్ళకి ఏమాత్రం కూడా వాళ్ళ దృష్టి సారించట్లా. స్మోక్ డిటెక్టర్ వెయ్యి రూపాయలండి స్మోక్ డిటెక్టర్ మార్కెట్లో. ఈ స్మోక్ డిటెక్టర్ ఉంటే కనుక ఎక్కడైనా పొగ వచ్చిందా, ఏదైనా అలారం కొడుతుంది, మొత్తం ఫ్యాక్టరీ అంతా అలర్ట్ అవుతారు. అట్లాంటివి కూడా పెట్టుకోరా వీళ్ళు. ఎన్ని ఎగ్జామ్షన్ తీసుకుంటున్నారు సార్ వీళ్ళు? Land exemption, G S T exemption, current exemption, equipment బ్యాంకుల నుంచి లోన్ ఎక్విప్మెంట్ తెచ్చుకుంటున్నారు. వీళ్ళు ఇంటి దగ్గర నుంచి నడిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఇన్ని సదుపాయాలు ఇస్తున్నప్పటికీ కూడా పరిశ్రమలో వాళ్ళకి ఏమాత్రం మార్పు లేదు. వాళ్ళు ఎలాంటి అసలు జాగ్రత్త, సేఫ్టీ ఆడిట్ సేఫ్టీ ఆడిట్ కూడా అస్సలు పాటించట్లేదు. అసలు విజిటర్ విజిటర్స్ కూడా విజిటర్స్ కూడా రక్షణ లేదు. సో మనం ఏమంటే ఇప్పుడు ఏమిటి, ఇవాళ నేను యాజమాన్యం కూడా పరారీలో ఉన్నారు. వీళ్ళు పరారీలో ఉన్నారు కదా అని ఇప్పటికే దగ్గర దగ్గర నూట ఇరవై మంది చనిపోయారని ముఖ్యమంత్రి గారు తేలుస్తున్నారు. మరి నూట నూట ఇరవై మంది వరకు ప్రజలు ప్రాణాలు పోతూ ఉంటే audit, three men committee, high power committee, కమిటీలతో కాలయాపన చేసి వాళ్ళని కాపాడతారా మీరు? దోషులను కాపాడతారా? యాక్షన్ తీసుకోరా? వాళ్ళు వస్తున్నారు, అమరావతి నుంచి వస్తున్నారు, రాసుకుంటున్నారు, వెళ్తున్నారు. ఇవాళ ఇన్సూరెన్స్ ఏమైందండి? కార్మికులకు రావాల్సిన ఇన్సూరెన్స్ ఏమైంది? కార్మిక పథకాలు ఏమవుతున్నాయి? ఎందుకు కార్మికులే బలిపశువులు అవుతున్నారు? దయచేసి కార్మిక హక్కులు, కార్మిక చట్టాలు కాపాడాలి. ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి. సేఫ్ డిటెక్టర్లు కూడా మా వాడాలి. అలాగే స్మెల్ రిసోర్సెస్ వచ్చేవి, ఏదైనా వాస వచ్చినా ప్రమాదం వచ్చినా మేము చెబుతూనే ఉన్నాం, జరుగుతూనే ఉన్నాయి, చెబుతూనే ఉన్నాం, జరుగుతూ ఉన్నాయి. పదే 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 ఇదే కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇది అన్నిటి మీద దృష్టి సారించాలి. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పర్యావరణాన్ని కాపాడతారా, ప్రజలను కాపాడతారా, లేదా కంపెనీకి తాళం వేస్తారా?
ఆయన తేల్చుకోవాలి. ఆయన డైలమాలో ఉన్నారు. ప్రజలు కానీ, మత్స్యకారులు కానీ, భూములు ఇచ్చిన వాళ్ళు కానీ, రైతులు కానీ అయోమయంలో ఇబ్బందులు పడతా ఉన్నారు. మాకు ఈ పర్యావరణానికి సంబంధించి, సేఫ్టీకి సంబంధించి, ఇండస్ట్రీకి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఆయన కూడా ఈ సబ్జెక్ట్ మీద అవగాహన పెంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ.